దేవుని ప్రేమ ఎంత గొప్పదో మనం తెలుసుకోవాలి. క్రీస్తు ప్రేమ ఎంత ఉన్నతమైనదో మనం తెలుసుకోవాలి. లోకమందు ఇద్దరు భార్య భర్తలు ఉన్నారు. భార్య తన భర్తని ఎప్పటికప్పుడు మోసం చేస్తూ, అన్యాయపు ఆలోచనలు చేస్తూ, అనేక మారులు అతన్ని దూషిస్తూ, అతని అపహాస్యము చేస్తూ, నలుగురు మధ్య కూడా హేళనకరమైన పరిస్థితులను ఏర్పాటు చేస్తున్నప్పటికీ భర్త ఎప్పుడూ తనను ప్రేమిస్తూనే ఉంటూ జీవిస్తూ ఉన్నాడు. ఇలాంటి తరుణములో భార్య మోసాలు ఎరిగిన ఒకడు వచ్చి తన భర్తతో ఏమని చెబుతున్నాడు అంటే, నీ భార్య నిన్ను మోసగిస్తుంది, అపహాస్యం చేస్తుంది, అయినా నువ్వెందుకు ఇంతలా నీ భార్యని ప్రేమిస్తున్నావు అని అడిగితే అతడు అంటున్న మాట, ప్రేమకి ప్రేమించడం తప్ప మరొకటి తెలియదు గనక నేను నా భార్యని ప్రేమిస్తున్నాను, నేను ప్రేమ కలిగి ఉన్నానని అతడు సమాధానం ఇచ్చాడట. ఇలా సమాధానం ఇచ్చింది ఒక భర్త కాదు, కానీ ఆ స్థానములో ఉన్న దేవుడు, ఆయనే యేసుక్రీస్తుల ప్రభువారు. మనం అనేక సార్లు క్రీస్తు ప్రభుల వారి పట్ల అనేక మారులు అన్యాయముగాను అపహాస్యపాలు చేస్తున్నప్పటికీ ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమామయుడు, ప్రేమాస్వరూపి. ఆయన ప్రేమై ఉన్నాడు కాబట్టి పాపులమైన మనలను ప్రేమించాడు. ప్రేమించి తన ప్రాణాన్ని అర్పించాడు. ప్రాణాన్ని అర్పించి పరలోకం ఇవ్వడానికి సిద్ధపాటు చేశాడు. అయినప్పటికీ ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని నువ్వు కోల్పోతూ అతన్ని గాయపరిచినప్పుడు ఒకవేళ ఒకవేళ నువ్వు క్షమాపణ అడిగితే ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. సిలువ వేస్తున్న వారిని కూడా వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరి పాపములను క్షమించండి అని పరలోకపు దేవునికి విజ్ఞాపన చేసిన గొప్ప వ్యక్తే యేసుక్రీస్తుల ప్రభువారు. ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోవలసినది ఏంటంటే, నువ్వు మోసగిస్తున్నావని, నువ్వు ఇబ్బంది పెడుతున్నావని, సంఘాన్ని హేళన చేస్తున్నావని, సంఘ పరిచర్యను పాడు చేస్తున్నావని ఆయనకి తెలుసు. అయినా ఆయన ఏమని నీతో అంటున్నాడంటే, నేను ప్రేమయ్యి ఉన్నాను కాబట్టి వారిని ఇంకా ప్రేమించుచున్నాను అంటున్నాడు. ఇప్పటికీ పాపం చేస్తున్నా నీవు నేను బ్రతుకుతూ ఉన్నాము అంటే ఆయన ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి బ్రతుకుతూ ఉన్నాం. ఒకవేళ ఆయనే పగ తీర్చుకోవాలి అనుకుంటే ఈ రోజు మనము బ్రతికి బట్ట కట్టేవారమే కాము. దయచేసి దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమను అర్థం చేసుకొని, ఆయన ప్రేమను పొందుకుని నీతి నిజాయితీలుగా ఉంటూ ఆయనను వెంబడించాలని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.